కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే పేదలకు ఇల్లు, రేషన్ కార్డులు ఇచ్చామని దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండల పరిధిలోని పేరూరు గ్రామంలో నిర్వహించిన గ్రామ సభ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి ఇన్ఛార్జ్, తెలంగాణ ఇన్ఛార్జ్ విశ్వనాథన్, స్థానిక ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి పాల్గొని వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని పేదలకు ఇల్లు, రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వల పాలనాల్లోనివి అని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో పేదలకు ఒక ఇల్లు, రేషన్ కార్డును కూడా మంజూరు చేయలేదని విమర్శించారు. జనవరి 26 నుండి ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నాలుగు పథకాలు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా విషయంలో ప్రజలు ఎవరూ ఆందోళన చెందవద్దు అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాల లబ్ధి జరుగుతుంది అన్నారు. ఎవరికైనా అర్హత ఉండి ప్రభుత్వ పథకాలు అందని వారు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల కోసం గ్రామ సభలో అప్లికేషన్లు పెట్టుకోవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఆర్గనైజింగ్ సెక్రటరీ అరవింద్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజాప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజల వద్దకే పాలన అందించాలనే లక్ష్యంతో ఈరోజు గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నాం. 21వ తారీఖు నుంచి గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గంలో నిన్న గ్రామ సభకు ముఖ్య అతిథిగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు కూడా అటెండ్ కావడం జరిగింది. మొన్న నిన్న ఈరోజు జరిగిన గ్రామ సభకు, పేరూరు గ్రామంలో జరిగిన గ్రామ సభకు ముఖ్య అతిథులుగా మా AICC secretary, Telangana incharge ex MP Shri Viswanathan గారు రావడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ సభ నిర్వహిస్తున్న తీరును చాలా పెద్ద ఎత్తున అప్రిషియేట్ చేసిన విశ్వనాథన్ గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన, అంటే ప్రజలకు అందుబాటులో ఉండకుండా, ప్రజా సమస్యలు తెలుసుకోకుండా, ప్రజా సమస్యలు పరిష్కరించకుండా ప్రజలను అడ్డగోలుగా దోచుకున్న దోపిడీదారులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈరోజు మేము ఇంత పారదర్శకంగా ప్రజల వద్దకే పాలన తీసుకెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్న సందర్భంగా ఈరోజు గ్రామ సభలు కూడా పెద్ద ఎత్తున సక్సెస్ అవుతూ ఉన్నాయి. కానీ ఆ గ్రామ సభల వల్ల కావాలని డిస్టర్బ్ చేయాలన్న ఆలోచనతో అక్కడక్కడ కొందరు ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీకి సంబంధించిన వ్యక్తులు అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న న్యూసెన్స్ మా దృష్టికి రావడం జరిగింది. మేము ఒకటే మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజానీకానికి కోరుతా ఉన్నది ఒకటే, ఈరోజు మీకోసం ఏర్పడ్డ ప్రభుత్వం ఇది, మీకోసం పనిచేస్తున్న ప్రభుత్వం, మీకోసమే మీకు ఇచ్చిన హామీలన్నీ కూడా, ముఖ్యంగా ఎన్నికలలో మేము ఇచ్చిన హామీలన్నీ కూడా మేము ఈరోజు నెరవేరుస్తూ ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగా రేపు జనవరి 26వ తారీఖు నుంచి రేషన్ కార్డ్స్, గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. అదేవిధంగా రైతు భరోసా, ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేద కుటుంబాలకు వాళ్ళని ఆదుకోవాలనే లక్ష్యంతోన వాళ్ళకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కూడా లాంచ్ చేయబోతున్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, పేదోడి ఇంటి కల సాకారం కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లతో తీరబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ 4 పథకాలు కూడా రేపు జనవరి 26వ తారీఖు నుంచి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మేము అమలు చేయబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు రైతుల కోసం ఏదో ముసలి కన్నీరు గారుస్తూ మేము ఏదో కమిటీలు వేసినాం, ఆ కమిటీల ద్వారా రైతుల ఆత్మహత్యల గురించి తెలుసుకోవాలని చెప్పేసి ప్రయత్నం ఏదో చేస్తున్నామని చెప్పేసి మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఆ కేటీఆర్ను, ఆ నిరంజన్ రెడ్డిని, మీరు మీ పాలన 2014 నుంచి 2023 వరకు దాదాపు 7,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మీరు పెట్టిన ఇబ్బందుల వల్ల, మీరు రుణమాఫీ చేయకపోవడం వల్ల, మీరు పనిముట్లకు సబ్సిడీ ఇవ్వకపోవడం వల్ల, ఎరువులకు సబ్సిడీ ఇవ్వకపోవడం వల్ల, సరైన సకాలంలో వడ్లు కొనకపోవడం వల్ల రైతులు 7,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఆ రోజు మీరు అధికార దుర్వినియోగానికి పాల్పడి రాష్ట్రాన్ని ఆర్థికంగా దోపిడీ చేసిన దోపిడీదారులు ఈరోజు రైతుల గురించి మీరు మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము వచ్చిన ఈ ఏడాది కాలంలో రైతుల కోసం 59,000 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. రుణమాఫీ విషయానికి వస్తే భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఈరోజు 21,000 కోట్ల రూపాయలు 25 లక్షల కుటుంబాలకు రుణమాఫీ చేసి వాళ్ళని రుణముక్తులు చేసిన ఘనత ఈరోజు మా ప్రజాప్రభుత్వాన్ని. అదేవిధంగా మనం పండించిన సన్న వడ్లకు మద్దతు ధరతో పాటు పారదర్శకంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా వడ్లు కొని ఈరోజు మేము బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నిటి పట్ల రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా మేము రేపు ఇవ్వబోయే రైతు భరోసా గురించి కూడా రైతులకు ఎక్కడ అన్యాయం జరగకుండా ముఖ్యంగా పండించిన పంటకే పెట్టుబడి సహాయం అందించాలనే లక్ష్యంతోన ఈరోజు ఈ రైతు భరోసాను ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఇంతకుముందు గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ రైతు బంధు పేరు మీద దాదాపు 25,000 కోట్ల ప్రజాధనాన్ని కొండలకు, గుట్టలకు, అన్కల్టివేటెడ్ ల్యాండ్స్కు, లేఅవుట్ చేసిన ల్యాండ్లకు ఇచ్చేసి ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిరు. కాబట్టి ఈరోజు కష్టపడ్డ వ్యక్తికే లాభం చేకూరాలి, సంక్షేమ పథకాలు అందాలి, సంక్షేమ ఫలాలు అందాలనే లక్ష్యంతోన మేము పారదర్శకంగా ఈ గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాం. ప్రజల వద్దకే వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని అక్కడికక్కడే పరిష్కారం చేసే దిశగా మేము ముందుకు పోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Have completed 1 year. All India Congress Committee, we must thanks the Chief Minister of Telangana, Revanth Reddy Garu, the Deputy Chief Minister Vikrama Garu, and the Council of the Ministers and MLAs and MPs and all. So because the Telangana, after 10 years later, we formed the government. This government clearly transformed to the people. This government clearly is a wonderful sarkar has given to the people. Now, every people have enjoyed the political power. Every people enjoyed the government facilities and all. In this occasions, today I am attending the Perur Village Grama Sabha meeting. Our beloved District Congress Committee President and my colleague MLA Garu is did a wonderful job. In this occasions, I wish to Telangana, the people of the state, as a All India Congress Committee Secretary, all Karyakarta should promote the what government has given the schemes, programs and project to reach the grassroots level and mandal level and village panchayat level. This is today our press meet. In the request of the press people, you can develop this message entire Telangana. Thank you very much.